ואהבת את אדוני אלוהיך בכל לבבך ובכל נפשך.
ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం వల్ల ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాకు చెందిన నలభై కుటుంబాలు కలవరపడుతున్నాయి. చేబ్రోలు మండల కేంద్రానికి ఆనుకుని ఉన్న కొత్తరెడ్డిపాలెంలో నివసించే వీరు తాము యూదులమని చెబుతున్నారు.
అన్నాలు మానేసాం, పండగలు మానేసాం, వాళ్ళతో కాంటాక్ట్ చేస్తున్నాము, వాట్సాప్ మెసేజెస్ పెడుతున్నాం, మేము ప్రార్థన చేస్తున్నాం, ధైర్యంగా ఉండండి అని. కాబట్టి మేము చాలా వేదన పడుతున్నాం.
తమ పూర్వీకులు మూడు వందల ఏళ్ల కిందట ఇజ్రాయెల్ నుంచి వలస వచ్చారని వీరు చెబుతున్నారు. ఇప్పటికీ యూదు మతాచారాలు, హీబ్రూ భాష సహా ఇజ్రాయెల్ సంప్రదాయాలను అనుసరిస్తున్నామని అంటున్నారు.
ఆ పదమూడు సంవత్సరాలు దా దాటే లోపే ప్రతి మహిళ కానీ లేదా ప్రతి పురుషుడు కానీ యూదయ సిద్ధాంతాల గురించి, యూదయ ఆచారాల గురించి అవగాహన పెంపొందించే కార్యక్రమాన్ని పెద్దలు రబ్బీ గారు చేపడతారు. మా పండగల విషయంలో కానీ, మా పితరుల నుంచి వచ్చిన ఆహారపు విషయాలలో కానీ, లేదా మా సాంప్రదాయాల విషయంలో ఉన్నటువంటి మాకు మేము ఎక్కడి నుండి అయితే వచ్చామో మా ఆచార వ్యవహారాలను వాటన్నిటిని పోగొట్టుకోకుండా మా మాతృభాష హీబ్రూ అని అంటారు. మాలో చాలామందికి హెబ్రీ భాష రాయటం మరియు మాట్లాడటం మరియు చదవగలిగిన వారై ఉన్నారు.
שמע ישראל אדוני אלוהינו אדוני אחד. ברוך שם כבוד מלכותו לעולם ועד.
తమది బెన్నే ఎఫ్రాయిం తెగ అని వీరు చెబుతున్నారు. ఈ సమూహం బెనే యాకోబ్ ప్రార్థనా మందిరంలో యూదు సంప్రదాయాన్ని అనుసరిస్తోంది. ఇజ్రాయెల్ నుంచి కూడా ప్రతినిధులు తరచూ వస్తుంటారు. నేటికీ హీబ్రూ క్యాలెండర్ను అనుసరించడం, యూదు మతాచారాల ప్రకారం ప్రార్థనలు నిర్వహించడం వంటివి చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నా తమను యూదులుగా కాకుండా మాదిగలుగా పేర్కొంటున్నారని వీళ్లు చెబుతున్నారు.
మగ్గీదీం అంటారండి హెబ్రీలో, అంటే బోధకులు. అంటే మేము వచ్చినప్పుడల్లా మీరు మాంసాహారం చేస్తున్నారు, మాంసం కోస్తున్నారు, కాబట్టి మాదిగా అని రాస్తున్నాం. మరి ఏదైనా రాస్తారో మాకు తెలియదు, ఇక మేము మాత్రం ఇది అని చెబితే ఇక అప్పటి నుండి అట్లా రికార్డ్ చేయబడింది. ఏమి లేదు, మామూలు మాదిగలకు జరిగే రిజర్వేషన్లోనే అన్నీ. ఇస్రాయేల్ ప్రభుత్వం పిలిచినప్పుడు మేము నలభై కుటుంబాలు వెళ్ళిపోతారు. నూట ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నారు. కొంతమంది ఉద్యోగాలు చేస్తారు, ఎక్కువ మంది వ్యవసాయ కూలీలు. ప్రపంచపు యూదుల సమాజములన్నింటిలో పేద స్థితి మాకే ఉంది.
ఇక్కడ యూదులున్నారనే విషయం రెండు వేల నాలుగులో లష్కరే తోయిబా మిలిటెంట్ల అరెస్టు తరువాత తెలిసింది. మిలిటెంట్లను అరెస్టు చేసిన సమయంలో వారు ఈ యూదులను అంతం చేసేందుకు కుట్ర పన్నారనే విషయం బయటపడింది. అప్పటి నుంచి పలుమార్లు అధికారులు, పోలీసులు ఈ గ్రామంలో ఉన్నవారి వివరాల కోసం వస్తూ ఉంటారని స్థానిక పెద్దలు చెబుతున్నారు.
మేము అప్పటికిప్పటికి మేము షబాత్కి వెళ్తాం, వేరే దానికి వెళ్ళము మేము. దీన్ని నమ్ముకున్నాం మేము, ఇటు వెళ్ళిపోతాము. మా ఫస్ట్ కాడ నుంచి కాడ ప్రార్థన చేయండి మేము మాంసం తినము. ఎక్కడికి వెళ్ళినా ఏదైనా బంతులకి వెళ్ళినా తినము మేము. ఎవరన్నా మా వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్రార్థన చేస్తే తింటాం, లేకపోతే తినము. వస్తేనే వచ్చేస్తాం మేము. అట్ట పాటిస్తాం మేము ఫస్ట్ కాడ నుంచి కూడా ఇదే మేము పాటించేది.
రూల్ ఆఫ్ రిటర్న్ కింద తమను తిరిగి ఇజ్రాయెల్కి ఆహ్వానిస్తారని, త్వరలోనే అక్కడికి వెళ్ళిపోతామని వారు చెబుతున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో సీసీఎంబీ నిర్వహించిన డిఎన్ఏ పరీక్షల్లో ఈ తెగవారి మూలాలు భారతీయులకు భిన్నంగా ఉన్నాయని నిర్ధారించినప్పటికీ ఇజ్రాయెల్ వాసులుగా ధృవీకరించలేదని స్థానిక రెవెన్యూ అధికారులు బీబీసీకి తెలిపారు. తమను యూదులుగా గుర్తించాలని ఈ కుటుంబాలు ఇప్పటికీ కోరుతున్నాయి.